తీసుకొచ్చినాము అని. ఈరోజు సిరికొండ మండలము మా మేడం గారి సహకారంతోనైనా, టిఆర్ఎన్ సహకారంతోనైనా, ఎంపీడీఓ సార్ సహకారంతోనైనా, ఏఈ సార్ల సహకారము, మండల ప్రజాప్రతినిధి అఫీషియల్ ఎంప్లాయీ సహకారంతో, మీ సహకారంతో, ఈజీఎస్ డిపార్ట్మెంట్ సహకారంతో, పాత్రికేయ మిత్రుల సహకారంతో సిరికొండ మండలంలో రెండు నుంచి మూడు కోట్ల పనులు చేసినాం. ప్రతి ఊరికి లక్ష నుంచి రెండు లక్షల వరకు అయినా చేసినాం. కానీ సగం పనులు మండలం నుంచి చేసినాం అనేది కూడా తెలియదు. ఒక ఫిఫ్టీ పర్సెంట్ మండలం నుంచి చేసినాం, మేము ఇచ్చినాము, మా మేడం ఇచ్చింది మండలం నుంచి చేసినాం అనేది తెలిసి, ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ వర్కులు క్రిటికల్ వర్కులను కూడా మనం ఇచ్చినాము. అవి మన మూడు సంవత్సరాలే పాలన నడిచింది. రెండు సంవత్సరాలు కరోనాలో కళ్ళు మూసుకొని తెరిచే వరకు ఆ పాండమిక్ సిచ్యువేషన్లో రోజులు గడిచిపోయినాయి. నరకాన్ని నరకం అంటారు కదా, అందరం నరకాన్ని చూస్తూనే గడిపేసినాం. కరెక్ట్గా పాలన నడిచిందంటే మూడు సంవత్సరాలు. ఆ మూడు సంవత్సరాలలో మాకు అన్ని విధాలుగా సహకారం ఉంటూ మా వెనకాల నడిచినటువంటి, మాకు ముందుండి నడిపించినటువంటి వ్యక్తులు మీరందరూ. దానిలో ముఖ్యంగా చెప్పాలంటే గౌరవ ఎంపీడీఓ గారు, గౌరవ పెద్దలు, తెలంగాణ ఉద్యమకారులు, మా వైస్ ఎంపీపీ అన్న, నాకు ఒక తండ్రిలా అన్నల సహకారంతో నడిపించినటువంటి వ్యక్తి. అదేవిధంగా చూసుకుంటా ఉంటే మా సతీమణి ఏ రోజు ఇన్ని కష్టాలు వచ్చినా కూడా ఏ రోజు నన్ను ప్రశ్నించలే, తోడుగా ఒక సహచరునిగా.
నేను ఈ స్థాయిలో ఉన్నానంటే ఇరవై మూడేళ్ల నుంచి వాళ్ళ సహకారంతోనే, లేకుంటే ఈ స్థాయిలో ఉన్నాను. ఉద్యమం కావచ్చు, పద్నాలుగేళ్ళు పదిహేను అధికారం కావచ్చు, రేపు కాబోయే ఉద్యమాలలో మేము ఉంటాం కాబట్టి జాగ్రత్త, వాళ్ళందరి సహకారం నాకు అవసరం. కాబట్టి మా మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ జై తెలంగాణ.
కొన్ని విషయాలు మీకు పంచుకోవాలి. రాజకీయాల్లో అంటే ప్రజాప్రతినిధిగా రావడం అంటే అంత ఈజీ కాదు. ఒక అధికారిగా రావాలంటే చదువుతూ మనం రావచ్చు, కానీ ప్రజాప్రతినిధిగా ఇంత తక్కువ వయసులో ప్రజాపాలన చేయాలంటే ఈజీ కాదు. ఎన్నో నష్టాలను చూస్తాం, సుఖాలను చూడం, కష్టాలను చూస్తాం. మనం మంచి చేస్తే ఎవరు అరే పలానా వ్యక్తులు మంచి చేసి అనరు. ఏదన్నా తెలుసో తెలియక ఏదన్నా తప్పు జరిగితే తప్పుని పదేళ్ళు చూపిస్తాయి, అదే తప్పుని ఇట్లా ఏదైతే చూపిస్తారు. అట్లా మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తారు. గౌరవ ఎంపీడీఓ సార్ సహకారంతో టిఆర్డిఏలో మన నారాయణ
రాజేందర్ గారు, మా ఎంపీడీఓ సార్, మా తోటి ఎంపీటీసీలు, ఐదు సంవత్సరాలు ఏమున్నా ఏమి లేకున్నా కలిసి ఉన్నాం, కలిసి నడిచినాం. పదవి ఉన్నా లేకున్నా మా మిత్రులందరితో కలిసి ఉంటాం, కలిసి నడుస్తాం. కాబట్టి దీనికి ఇప్పుడు బాధ లేదు. మరి నిజంగా ముఖ్యంగా సెక్రటరీలు అందరూ యువకులు, భవిష్యత్తు ఉంది. జాగ్రత్తగా ఎవరి ఒత్తిళ్లకు లొంగకుండా మీ భవిష్యత్తును మీరు చక్కదిద్దుకుంటూ ప్రజలకు సేవ చేస్తూ, దేనికి రాజకీయాలు ఏళ్ళు ఉంటాయి రేపు పోతాయి, నేను ఇలా చేస్తాను, రేపు ఇంకోటి చేస్తాను, కానీ మీ జీవితం అరవై ఏళ్ళు ఉంటుంది. కాబట్టి మీరు మీ జీవితాన్ని, మీ పిల్లలను జాగ్రత్తగా, సమాజాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ, మరి మీ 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 హోదాలో మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకొని మీ తల్లిదండ్రుల మీద చదివించి డబ్బులు.
ఇంకా ఎవరైనా ఎస్ఓలు కానివ్వండి, పిఎస్.
మంచి కోసం చెప్తుండే ఎన్నో అనుభూతులు ఉన్నాయి, ఎన్నో ఎంపీపీలు చూసినాము. సార్ డైనమిక్ లీడర్ ఉండే మన వైస్ ఎంపీ రాజన్న తోడుగా ఆయన యొక్క ఎక్స్పీరియన్స్గా సలహాగా మన అభివృద్ధి చేసినందుకు సంతోషంగా ఐదు సంవత్సరాలు అండర్లో పనిచేసినందుకు సంతోషంగా ఉంది. మేముగా ఆరు సంవత్సరాలు అయింది మాస్గా వీడ్కోలు కౌన్సిలింగ్ అయింది. మేముగా బదిలీ అవుతాము, ఈ మండలం వేరే మండలం పోతాము, ఎక్కడ అదే స్ఫూర్తితో ఉంటాము. ఇవాళ ఎంపీ వైస్ ఎంపీ దిగిపోయినా రేపు తెల్లారి అదే రెస్పెక్ట్గా అదే రెస్పెక్ట్తో మేము మాట్లాడతాము. వాళ్ళు మాకు అదే రెస్పెక్ట్లా చూడాలని మేము చూస్తున్నాము. ఎప్పుడు రాజకీయాల్లో పెద్ద లక్ష్యం లేదు, ముందు.
సహకారాన్ని మాకు అందించారు. అందుకు జిన్యాలలో మంచి ప్లాంటేషన్ చేయడం జరిగింది, మంచి అటవీ అభివృద్ధి కూడా చేయడం జరిగింది. ఏదైనా రాజకీయ నాయకుల సపోర్ట్ కూడా ప్రజల తరఫున చాలా అవసరం ఉంటుంది అభివృద్ధి కార్యక్రమాల్లో. మాకు వారి ఈ సహాయ సహకారాలు మంచిగా అందించినందుకు వారికి మా అటవీ శాఖ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే ఇంకా ఇతర ఎంపీటీసీ గౌరవ సభ్యులు మరియు వైస్ ఎంపీపీ గారు కానీ వారందరికీ కూడా, ఎందుకంటే ఇప్పుడు మనకు ఒక ఐదు సంవత్సరాల పీరియడ్ ఉంటుంది ఎన్నికకు. అయితే అది ఇంతకుముందు చెప్పాడు మిత్రుడు, మా ఇక్కడ సిరికొండ ఫారెస్ట్ రేంజ్ మరియు స్పెషల్ ఆఫీసర్ పందిమడుగు గ్రామ పంచాయతీ అండ్ పాకాల గ్రామ పంచాయతీ.
ముఖ్యంగా నేను ఇక్కడికి వచ్చి రెండున్నర సంవత్సరాలు అవుతుంది సిరికొండ రేంజ్కు. మేడం గారు మాకు ఎంపీటీసీగా అక్కడ జినియాల, పందిమడుగు మరి చిమ్మన్పల్లి ఇక్కడ అయితే ఫారెస్ట్ ఏరియాకు సంబంధించి జినియాల మంచి ఫారెస్ట్ బీటు, మంచి ఫారెస్ట్ ఏరియా. మేడం గారు అక్కడ అభివృద్ధికి మంచిగా సహకరించారు. సార్ గారు రాజేందర్ సార్ గారు కూడా వారు మాకు, సార్ మీరు అక్కడ ఈ అటవీ ప్రాంతం డెవలప్మెంట్లో ఎలాంటి మా సహాయ సహకారాలు కావాలన్నా తప్పనిసరి ఎల్లవేళలా చేస్తాం సార్.
ఈ ఐదు సంవత్సరాలు మాకు కూడా మాకు ఎలాంటి బాధ లేకుండా మాకు కష్టం వచ్చినా మాకు సముదాయించి ముందు నడిపించారు. ఇంతటితో నా సభను ఉపన్యాసం ముగిస్తున్నాను.
గారికి, మండల అధ్యక్షురాలు వైస్ ఎంపీపీ గారికి అండ్ ఎంపీడీఓ సార్ గారికి మరియు పత్రికా మిత్రులకు, స్పెషల్ ఆఫీసర్స్కు, జీపీ సెక్రటరీస్ అందరికీ.
అలాగే మన మండల ఎంపీడీఓ సార్ గారు, వైస్ ఎంపీపీ కోటరాయన గారు, ప్రతి గ్రామం నుంచి ఉన్న ఎంపీటీసీలకు మరియు పంచాయత్ సెక్రటరీలకు మరియు సర్పంచ్ లేకుండా మన స్పెషల్ ఆఫీసర్లకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే రేపటితో ఐదు సంవత్సరాలు ముగిసినప్పటికీ ఈ పదవి అనేది ఎప్పటికీ శాశ్వతం కాదు, ఎవరికి మళ్ళీ రావచ్చు పోవచ్చు. కానీ ఐదు సంవత్సరాలుగా మంచి పాలన మాకు అందించిన ఆఫీసర్లకు నేను ప్రత్యేకంగా నా తరఫున కానీ మా గ్రామ తరఫున కానీ వాళ్ళకు ధన్యవాదాలు. స్పెషల్గా ఎంపీడీఓ సార్, ఇంతకుముందు ఉన్న ఎంపీడీఓ సార్ కానీ ఇప్పుడు ఉన్న ఎంపీడీఓ సార్ కానీ ప్రతిసారి ఒక ఫోన్ కాల్ చేస్తే మాకు మంచిగా స్పందించి ఒక పని కూడా చేసిన అభివృద్ధిలో ఎంపీపీ గారు కావచ్చు, ఎంపీడీఓ సార్ కావచ్చు, మరియు ఎంపీడీఓ సార్ స్టాఫ్ అందరికీ కూడా నా తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. జూనియర్ కావచ్చు అందరూ.
గత ఐదు సంవత్సరాలు మండల ప్రజా పరిషత్ కార్యవర్గము పని పూర్తి చేసుకొని వాళ్ళ వీడ్కోలు యొక్క సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఎంతో బాధగా ఉన్నది. వైస్ ఎంపీపీ గారు, ఎంపీపీ గారు కోఆర్డినేషన్తో మొత్తం మండల అభివృద్ధికి తోడ్పడి ఎన్నో అభివృద్ధి పనులు చేసుకొని ఇవాళ విడిపోవడం బాధగా ఉంది. ఒక కలయిక, ఒక మేలికగా అందరం కలిసి పనిచేసి ఎన్నో సమస్యలను సాల్వ్ చేసుకుంటూ ప్రతి మీటింగ్లో సమయం పాటించి అందరికీ కలుపుకొని అందరికీ చెప్పి మేడం యొక్క భర్త గారు బాగా సీనియర్ ఇంజనీర్, ఆయన రాజీనామా చేసి రాజకీయాలకు వచ్చినందుకు ఆయన వాదోడు చేదోడుగా మేడంకు ఉండి మండల అభివృద్ధికి ఎంతో చేసినాము. కొన్ని చిన్న చిన్న సమస్యలు వస్తాయి ప్రతి రాజకీయాల్లో, ఉద్యోగాల్లో, ఆఫీస్లో. నేను అవి ఒకటే గంట రెండు గంటల్లో సమస్య పోతాయి. ఎప్పుడు శాశ్వతం శత్రువులు కానీ.
గ్రామానికి అది కూడా మీరు వివరించడానికి ఇది ఒక చక్కని వేదిక అని మేము భావించుకుంటున్నాం. కాబట్టి మా కోరిక మన్నించి మీరు కూడా వచ్చి రెండు మాటలు మాట్లాడాల్సింది కూడా వాళ్ళ పెద్ద మనసుతో మళ్ళీ ఫోన్ చేసి చెప్పడం కానీ, లేదంటే ఇంకా వేరే వాళ్ళు చెప్పడం కానీ తీసుకున్నారు తప్ప ఎట్టి అంటే ఏ ఏ నుంచి స్పెషల్ ఆఫీసర్ వస్తున్నారు విశేషంగా ఉంటుంది. కాబట్టి దయచేసి ఎంపీటీసీలు గారు కూడా వచ్చి ప్రసంగించాల్సిందిగా కోరుచున్నాను.
అంటే ఒక కుటుంబం లాంటిది. ఒక కుటుంబము సక్సెస్ అవుతుంది అని అంటే కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరి పాత్ర అందులో ఉంటుంది. ఒక అధికారి సక్సెస్ అవుతుండు, ఒక అధికారి కంటిన్యూగా ఒక మూడు నాలుగు సంవత్సరాలు పనిచేయగలుగుతుండు అని అంటే అక్కడ ఉన్న ప్రజాప్రతినిధుల సహకారం ఖచ్చితంగా ఉంటుంది. ప్రజాప్రతినిధుల సహకారం లేనిది ఏ అధికారి కూడా ఎంత నాలెడ్జ్ ఉన్నా చేయలేడు, అది జరగదు కూడా. కాబట్టి ఈరోజు మా పంచాయతీ కార్యదర్శులు, ఫీల్డ్ అసిస్టెంట్లు, మా సిబ్బంది మాతో సహా ఇక్కడ మేము విధులు నిర్వహించి ఈ మండల పరిషత్కు ఈ అభివృద్ధి కార్యక్రమంలో పాల్పంచుటకు మాకు భాగస్వామ్యం కల్పించినందుకు అందరికీ కూడా గౌరవ అధ్యక్షులు ఎంపీపీ గారికి, రాజేంద్ర సార్ గారికి, కోటరాజన్న గారికి, ఇక్కడ ఉన్న ఎంపీటీసీలు అందరికీ కూడా ధన్యవాదాలను మా సిబ్బంది తరఫున
ఖచ్చితంగా మేము కోరుకుంటాం. ఎఫ్ఏలు ఎవరైనా రావాల్సిందిగా మనవి. గణేష్ not reported.
దగ్గర ఉండాలి. మన దగ్గర ఉన్న అన్నలు నాకు ఒకసారి ఎగ్జాంపుల్కి ఒకటి చెప్పారు. ఏంటంటే, సార్ మీరు గొంగళి పురుగైనా సరే ముద్దాడతారు, ఏ విధంగా ముద్దాడతారని ఒక క్వశ్చన్ అడిగాను. ఒకటే చెప్పిన, అది గొంగళి పురుగు అని నేను అనుకుంటలేదు, అది సీతాకోకలా సీతాకోక చిలకలా కనిపిస్తుంది నాకు అని నేను అనుకున్న మనసులో. అంటే ఒక విషయంలో మనం ముందుకు వెళ్ళాలా అని అనుకుంటే ముందు చూపు చూడాలా, అది ఇక్కడనే కట్ ఆఫ్ అయిపోతాం అనుకుంటే మన తీరు మార్చుకోవాలి. ఈ దీనికోసం ఈ ఏ కార్యక్రమమైనా సరే మనం సక్సెస్ కావాలని అనుకుంటే మనము కొంత ఓర్పుగా ఉండి ఒకసారి సైలెంట్గా మనం నిలబడితే మనకు ఎవరైతే కాంప్లైంట్ చేస్తున్నారో, ఎక్కడి నుంచి అయితే మనకు సమస్య వస్తుందో అక్కడి నుంచే పరిష్కారం ఉంటుంది. కాకపోతే పరిష్కారం అనేది మనం వెతకగలగాలి.
పరిషత్ సిరికొండ గారికి, మన వైస్ ఎంపీపీ తోటరాజన్న గారికి, మరి ఇక్కడ హాజరైన గౌరవ ఎంపీ ఉదాహరణ తీసుకుంటే ఆయన ఎక్స్పీరియన్స్ ఒక చిన్నది షేర్ చేస్తున్నా. ఏంటంటే సార్ మీరు రియాక్ట్ ఏ విధంగా అవుతారు కొన్ని సిచ్యువేషన్లా అనే విషయం చాలామంది అడుగుతారు నాకు. మనము ఒక ఫంక్షన్కు తయారైపోతున్నాం, ఫస్ట్ క్లాస్ డ్రెస్ వేసుకొని పోతున్నాం. పోయేటప్పుడు సడన్గా బురద, రోడ్డు పక్క నుంచి పోయేటప్పుడు సడన్గా ఒక వెహికల్ పోయి బురద పడ్డది అనుకోండి, బురద పడ్డదని చిరాకు పడతాం. అది నీరే, సేమ్ అదే నీరు వర్షం పడుతూ వర్ష రూపంలో వచ్చిందనుకో, బా వర్షమా అని ఒక రకమైన ఫీలింగ్ ఉంటుంది మనకు. అదే గుడికి వెళ్ళినాం, టెంపుల్లో పూజారి ఇట్లా వాటర్ తెంపి మీద చల్లిండు అనుకోండి, అరే నన్ను చల్లుతలేడు అని ముందుకు నిలబడతాం. అప్పుడు అదే డ్రెస్ ఉంటుంది, ఇప్పుడు అదే డ్రెస్ ఉంటుంది. ఒక ప్రభుత్వ ఉద్యోగి సీట్లో కూర్చున్నప్పుడు కూడా అంతే, బురద పడుతుంది, తీర్థం పడుతుంది, వర్షం పడుతుంది, సహకారం ఖచ్చితంగా ఉంటుంది, పాత్రికేయుల సహకారం ఉంటుంది. ఆ సహకారం తీసుకొని సక్సెస్ కావాలి మనం. సక్సెస్ కావాలని అంటే ఒకటి ఏంటి అంటే మన ఏదైతే మనం విధులు నిర్వహిస్తున్నామో అందులో క్రమశిక్షణగా ఉండడం నేను నేర్చుకోవాలి. క్రమశిక్షణ పార్ట్ ఏంటంటే అందరికంటే ముందు రావాలా. నాకు సీనియర్స్ చెప్పారు, కార్యాలయానికి ముందు రావాలా, లేట్గా పోవాలా. కార్యాలయంలో టైంపాస్ చేయాలి. మనం ఏం చేయాలో ప్రణాళికాబద్ధంగా మనం చేసుకుంటే మనకు సక్సెస్ సక్సెస్ అనేది ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ సక్సెస్కు మనకు ఇక్కడ సహకరించిన మన గౌరవ ఎంపీపీ గారికి, వైస్ ఎంపీపీ గారికి, ఎంపీటీసీలకు, ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు, గౌరవ సర్పంచులు, పదవి వాళ్ళు అయిపోయినప్పటికీ ఇక్కడ గౌరవ సర్పంచులు కూడా ప్రతి ఒక్కరు కూడా నాకు సహకరించి మేము ఇక్కడ వీరికి వీడుకోలు సమావేశంలో పాల్గొనే వరకు.